అభివృద్ధిని చేయాలన్న లక్ష్యం కొద్దీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల క్రితం మీరు చూసినట్టయితే సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా ఎప్పుడు వర్షం వచ్చినా కానీ అతలాకుతలమై సంజీవయ్య దగ్గర నుంచి సంజీవయ్య విగ్రహం దగ్గర నుంచి మొదలుకుంటే శాంతినగరు, శ్రీనగర్ కాలనీ అన్నీ కూడా ఎప్పుడు కూడా జలమయమై వర్షం వస్తే సిరిసిల్ల పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని వాళ్ళ సామాన్లు కూడా వరద నీటిలో వాళ్ళ సామాన్లు కూడా మునిగిపోయిన సంఘటనలు మనం చూసినాం. పది సంవత్సరాల కాలంలో సిరిసిల్ల మున్సిపాలిటీలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినాం, ఎంత అభివృద్ధి చేసినామని చెప్పి అనేక సందర్భాల్లో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు, అప్పటి మంత్రి గారు ఒక అరచేతిలో స్వర్గాన్ని చూపించినట్టే సిరిసిల్ల నగర నగరాభివృద్ధిని చూపించే ప్రయత్నం చేసినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎక్కడ చూసినా మురికి కాలువలు, నాణ్యతా లోపంతోనైనా డ్రైనేజీల నిర్మాణము, లోపభూయిష్టంగా వేసిన రోడ్లు, అదే మాదిరిగా సిరిసిల్ల మున్సిపాలిటీలో ఏడు గ్రామాలను విలీనం చేసినప్పటికి కూడా వాటి పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ట్యాక్సులేమో మున్సిపాలిటీ రేట్ల ప్రకారం ఇండ్ల ట్యాక్స్ కానీ అన్ని ట్యాక్స్ కానీ వాళ్ళు కట్టుకుంటూ పోయినరు. కానీ అక్కడ చేసిన అభివృద్ధి మాత్రం శూన్యమే వాళ్ళ. అందుకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యం కొద్దీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. అలా అందులో భాగంగానే గత సంవత్సరం ఎస్డిఎఫ్ ఫండ్స్ కింద సిరిసిల్ల పట్టణంలో వివిధ పనులకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కొంతమేర పనులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది వాళ్ళ. అంతేకాకుండా యూడిఎఫ్ కింద ఇరవై ఐదు పది ఇరవై ఐదు రోజు సిరిసిల్ల పట్టణానికి వివిధ పనుల నిమిత్తం పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా సిరిసిల్ల పట్టణానికి వర్షం వస్తే సంజీవయ్య విగ్రహం నుంచి వాసవి కళ్యాణ మండపం అనుకోండి, అక్కడ నుండి శాంతినగర్ అనుకోండి, శ్రీనగర్ కాలనీ అనుకోండి, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా వరదలో కూరుకుపోయి ఉండే. ఆ డ్రైనేజ్ సమస్యను తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ storm water drain from Vasavi Kalyana Mandapam to via Sahasra Indian gas నుండి శాంతినగర్ వరకు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళ వీటన్నింటికి కూడా టెండర్లు కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. ఇరవై రెండవ తారీఖు నాడు వీటికి చివరి తేదీ. టెండర్లో ఎవరైతే హైయెస్ట్ బిడ్ బిడ్డర్ వస్తారో వారికి పనులను పురమాయించి ఇమీడియట్గా వచ్చే వర్షాకాలం లోపట ఈ సమస్య తీర్చాలన్న ఉద్దేశం కొద్దీ కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉంది ఇవాళ. అలాగే సైడ్ డ్రైన్స్ శ్రీనగర్ కాలనీలో, సిరిసిల్ల మున్సిపాలిటీలోని శ్రీనగర్ కాలనీలో డ్రైనేజీలతో పాటు సైడ్ డ్రైన్స్తో పాటు రోడ్లను కూడా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలను వాటికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు మేము ఆ ప్రాంతంలో పర్యటించిన, నేనే స్వయంగా ఆ ప్రాంతంలో పర్యటించిన. పర్యటించిన తర్వాత మళ్ళీ ఆ పాత కలెక్టర్ ఉన్నప్పుడు తీసుకెళ్ళి స్వయంగా ప్రతి వీధిని తిరిగి వాటికి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారమే వారికి ఇవాళ ఇంచుమించు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలను శ్రీనగర్ కాలనీలో ఇవాళ పనుల కొరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ ఇప్పలపల్లి నుండి రేడియాలజీ ల్యాబు ఆ సెకండ్ బైపాస్ వరకు కూడా రోడ్డు ఉంది. ఎందుకంటే గ్రామాలను విలీనం చేసినాం మనం, కానీ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయాలి మనం. వాళ్ళకు రాకపోకలు ఉండడానికి ఇప్పుడు బైపాస్ ఉంది, ఊరు ఉంది, అదే మట్టి రోడ్లు ఉన్నాయి, గుంతల రోడ్లు ఉన్నాయి. అందుకే వాటిని కలుపుతూ కూడా రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు వాటి నిర్మాణం కొరకు ఇవాళ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ ఇవాళ సాయినగర్ నర్స నర్సరీ వెంకట్రావు నగర్ నుంచి అయ్యప్ప టెంపుల్ అక్కడి వరకు ఇంచుమించు అమ్మా భవానీ టెంపుల్ వరకు కూడా జెడ్పిహెచ్ఎస్ టు అమ్మా భవానీ టెంపుల్ వీటికి ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలను, ఇవి ఎందుకంటే ఎప్పటికి కూడా ఈ రోడ్లను కూడా ఖరాబ్ అయి ఉన్నాయి. వాళ్ళ సాయిబాబా టెంపుల్ వరకు కూడా, అలాగే సాయిబాబా టెంపుల్ కార్గిల్ లేక దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ వీటికి కూడా మూడు కోట్ల